నమస్కారం, raitu ranjani ఛానల్ కి స్వాగతం. రేగు తోట లాభదాయకం కాకపోవడంతో సోలాపూర్ రైతు అర ఎకరంలో ప్రత్యేక ప్రయోగం చేశారు. ఇప్పుడు ఆయనకు లక్షల్లో ఆదాయం వస్తుంది. దేశీ రేగు పండ్లకు బదులుగా చెక్నెట్ రేగి పండ్ల సాగును చేపట్టడం ద్వారా తక్కువ పెట్టుబడితో ఎక్కువ ఆదాయాన్ని పొందవచ్చని ఆయన నిరూపించారు. కేవలం అరెకరంలో 60 చెక్నెట్ రేగు పండ్లను పెంచి గత 4 సంవత్సరాల్లోనే ఖర్చులన్నీ పోగా 16 లక్షల రూపాయల ఆదాయం సంపాదించారట. ఈ అద్భుతమైన విజయం గురించి మనం వివరంగా తెలుసుకుందాం. ఇక చూసుకుంటే దిగంబర్ చవాన్ తన అర ఎకరం పొలంలో ఉమ్రాన్, చెమేలి అనే దేశీ రేగు రకాలను సాగు చేశారు. అయితే ఈ రకాల నుంచి పెద్దగా ఆదాయం లభించకపోవడంతో ఆయన నిరుత్సాహపడ్డాడు. చాలా మంది రైతుల మాదిరిగా తోటను తీసివేయడానికి బదులుగా ఆయన ఒక వినూత్నమైన ఆలోచన చేశారు. అదే చెక్నెట్ రకానికి చెందిన అంట్లు కట్టడం, అంటే గ్రాఫ్టింగ్ పద్ధతి అంటారు కదా, అదనమాట. ఇక ఉమ్రాన్, చెమేలి చెట్లకు చెక్నెట్ రకం అంట్లు కట్టడం ద్వారా అదే చెట్ల నుంచి అధిక దిగుబడినిచ్చే లాభదాయకమైన పండ్లను పండించడం ఆయన ప్రారంభించారు. ఈ ప్రయోగం ఆయనకు మంచి ఫలితాలను ఇచ్చింది. దిగంబర్ చవాన్ తన అర ఎకరంలో మొత్తం 60 చెక్నెట్ రేగు పండ్లను సాగు చేశారు. ఒక్కో మొక్కకు మధ్య 18 x 18 అడుగుల దూరం ఉండేలా నాటారనమాట. నాటడం నుంచి పురుగుల మందుల పిచికారి వరకు అర ఎకరం తోటకు మొత్తం 40,000 రూపాయల నుంచి 45,000 రూపాయల వరకు ఖర్చు అయిందట. గత 4 సంవత్సరాలలో మొత్తం 1.8 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారట. ఈ పెట్టుబడితో ఆయనకు 16 లక్షల రూపాయల ఆదాయం లభించిందట. అంటే మొత్తం ఖర్చులను తీసివేసిన నికర లాభం చాలా ఎక్కువగా ఉంది. ఈ చెక్నెట్ రేగు పండ్లు చూడ్డానికి నారింజ, పసుపు రంగులో ఉంటాయి. రుచిలో అవి చాలా తీయగా, రుచికరంగా ఉంటాయి. వీటి పరిమాణం కూడా చాలా చిన్నగా ఉంటుంది. ఈ ప్రత్యేక లక్షణాల వల్ల మహారాష్ట్రలోని సోలాపూర్, పూణే, ముంబై, ధారాశివ్, కోల్హాపూర్ వంటి జిల్లాలలో వీటికి మంచి గిరాకీ ఉంది ఇప్పుడు. అయితే ఈ పండ్లకు మార్కెట్లో మంచి ధర లభించడం వల్ల రైతులకు అధిక లాభాలు కూడా వస్తున్నాయి. ఒకసారి నాటిన తర్వాత దిగంబర్ చవాన్ గత 4 సంవత్సరాలుగా ఈ చెట్ల నుంచి నిరంతరం ఆదాయం పొందుతూనే వస్తున్నారు. ఇక చెరుకు లేదా ఇతర సాంప్రదాయ పంటలు సాగు చేయడం కంటే రైతులు ఇలాంటి వినూత్న ప్రయోగాలు చేయడం చాలా అవసరమని రైతు దిగంబర్ చవాన్ తన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ చెక్నెట్ రేగు పండ్ల సాగు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు అందిస్తుందని ఆయన ఇతర రైతులకు కూడా సందేశాలు ఇచ్చారు. ఇది వ్యవసాయంలో కొత్త ఆలోచనలకు, అధిక లాభాలకు దారితీస్తుంది. ఈ రైతు సాధించిన విషయం కష్టపడి పనిచేస్తే, తెలివైన నిర్ణయాలు తీసుకుంటే వ్యవసాయంలో మంచి భవిష్యత్తు ఉంటుందని ఆయన నిరూపించి చూపించారు. కాబట్టి మొక్కలను పెంచడం కానీ, పంటను సాగు చేయడం కానీ, చేలను సాగు చేయడం కానీ అదొక అలవాటుగా మార్చుకోవాలి. నిజం చెప్పాలంటే ఇటువంటి సరికొత్త ప్రయోగాల వల్ల ఎన్నో లాభాలు కూడా వస్తూ ఉంటాయి. మరి మీరు కూడా ఇటువంటి ఏమైనా ప్రయోగాలు చేశారా? మరి ఈ చెక్నెట్ పండు గురించి మీకేం తెలుసు? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.